దీర్ఘకాలిక పంట, ముప్పై ఏళ్ల పాటు ఉండేటువంటి ఈ పంట వైపు రైతులు ఎందుకో ఆసక్తి చూపించడం లేదు. ఫామ్ ఆయిల్ సాగు చేపట్టాలని ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తున్నప్పటికీ కూడా చాలామంది రైతులు ఈ సాగు వైపు ఎందుకో ఆసక్తి కనబరచడం లేదు. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు నల్లపు వెంకటరామ నరసయ్య గారు ఫామ్ ఆయిల్ సాగు చేపట్టడం అనేటువంటిది జరిగింది. మిగతా రైతులు ఎందుకు చేపట్టడం లేదో కానీ ఈ రైతు మాత్రం చాలా అనుభవం గడించడం అనేటువంటిది జరిగింది. పలు ప్రాంతాలకు వెళ్ళి వీటిని డెమో చూడడం, ఎంత వస్తుందనేటువంటి తెలుసుకోవడం మూలంగా తను చేపట్టాడు. ఏ విధంగా ఉందనేటువంటి వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఫామ్ ఆయిల్ సాగు అనేటువంటిది అయితే మీరు ఎంత మొత్తంలో చేపట్టారు?
నమస్కారం అండి. నేను పన్నెండు ఎకరాలు పెట్టానండి ఫామ్ ఆయిల్. నేను ఫామ్ ఆయిల్ దీర్ఘకాలిక పంట కాబట్టి దీని మీద కొంచెం డబ్బులు మంచిగా వస్తాయన్న ఉద్దేశంతో మేము దమ్మపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటకి వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీ కానీ అక్కడ తోటి రైతులను కానీ వాళ్ళని అడిగి ఈ ఫామ్ ఆయిల్ పెడితే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము దాని మీద ఒక వన్ ఇయర్ రీసెర్చ్ చేసి బాగా చాలా చాలా తోటలలో పోయి చూసి అక్కడ చూసి కనుక్కోవడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంటు ఫామ్ ఆయిల్కు కొంచెం ప్రోత్సాహకాలు ఇచ్చి గవర్నమెంటు ఎంకరేజ్ చేస్తే పెడతా అన్న ఉద్దేశంతో మేము కూడా అక్కడ పోయి ఫ్యాక్టరీ ప్లస్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంతమంది ఫార్మర్స్ని తీసుకుపోయి అక్కడ తోటలు కానీ అక్కడ ఫార్మర్స్ తోటి మాట్లాడడం కానీ అక్కడ ఫ్యాక్టరీ కానీ తీసుకుపోవడం జరిగింది. మమ్మల్ని మేము కూడా వాళ్ళతోటి కాకుండా మేము పర్సనల్గా కూడా కొంతమంది ఫ్రెండ్స్ కూడా కలిసి వెళ్ళి దమ్మపేటలో ఫ్యాక్టరీ కూడా చూసినాం, మొత్తం అన్నీ చూసినాం. ఇది వేద్దాం అనుకున్నప్పుడు అప్పటికైనా గవర్నమెంట్ దీని మీద కొంచెం ఎక్కువ దృష్టి సాధ సాధించి ప్రోత్సాహం వేయండి అని ఫార్మర్స్ మొత్తం మొబిలైజేషన్ చేసుకుంటా వాళ్ళని అక్కడికి తీసుకుపోయి తోటలు ఇట్లా చూపెట్టుకొని వచ్చి మొత్తం గవర్నమెంట్ ఖర్చుతో తీసుకొచ్చి అప్పుడు మేము కొంతమంది ముందుకు వచ్చి అయితే ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క కంపెనీ, ఇప్పుడు మా వరంగల్ జిల్లా వచ్చి Ram Charan agro palm oil industries వాళ్ళకి ఇచ్చారు, పరకాల ఒక కంపెనీ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇది వచ్చిన తర్వాత మేము ఫామ్ ఆయిల్ మొక్కలు వేసుకోవడం కోసం ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకు భూమి అంటే మనం వాళ్ళకు మేము వేస్తామని ఒక బైండ్ ఓవర్ అయినాము. ఆ బైండ్ ఓవర్లో ఏంది అంటే వాళ్ళు మనకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద మొక్కలు సప్లై చేస్తారు. ప్లస్ వచ్చేసి డ్రిప్ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద వాళ్ళు మొక్కలు కూడా ఇస్తారు మనకు. ఆ మొక్కలు ఇచ్చిన తర్వాత మనం వాళ్ళు drip drip material ninety percent subsidy మీద వాళ్ళే వచ్చి ఎస్టిమేట్ వేసి ఇన్ని మొక్కలు పడతాయి ఇంత పడతాయని చెప్పిన తర్వాత వాళ్ళకు మేము చేసుకోవడం జరుగుతున్నది.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరానికి యాభై ఏడు మొక్కలు పడతాయి. జిగ్జాగ్ పద్ధతిలో పెడితే యాభై ఏడు మొక్కలు పడతాయి. మామూలుగా వేరే పద్ధతిలో పెడితే ఇంకొంచెం ఎక్కువ పడతాయి. కానీ మేము జిగ్జాగ్ పద్ధతిలో పెడితే సూర్యరశ్మి పడేలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము జిగ్జాగ్ పద్ధతిలో పెట్టుకోవడం. ఇక్కడ సంగెం మండలంలో ఒక ట్వంటీ ఎకర్స్ ల్యాండ్ తీ లీజ్ తీసుకొని అలానే మొక్కలు మలేషియా నుంచి గింజలు తెప్పించి వాళ్ళు మొక్కలు డెవలప్ చేసి మాకు మొక్కలు ఇవ్వడం జరిగింది.
అంటే ఈ మొక్కలు పెట్టడం అనేటువంటిది పద్ధతి ఏ విధంగా పెట్టాలి అంటే వాళ్ళు వివరించి చెప్పారా లేకపోతే మీరు ఏ విధంగా చేసారు?
వాళ్ళు వచ్చి వాళ్ళ మనకు ఒక కంపెనీ నుంచి కొంతమంది ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు వచ్చి మనకి ఈ విధంగా మొక్కలు పెట్టాలి, ఈ విధంగా గుంతలు తీయాలి, ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళకు మనకు దగ్గరుండి వాళ్ళు మొక్కలు నాటించడం జరిగింది మాకు.
అంటే ఒక్కో సంవత్సరానికి ఈ పంట చేపట్టడం మూలంగా ఎంత ఆదాయం సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ మొక్క వచ్చేసి మనకు ఫార్టీ నలభై నెలల తర్వాత మనకు ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం పెట్టినాక వన్ వన్ అండ్ హాఫ్ మంత్కే వన్ అండ్ హాఫ్ ఇయర్కే ఆల్రెడీ గెలలు వస్తాయి. గెలలు తీసేయడం జరుగుతుంది. తీసేయడం జరుగుతుంది, చెట్టు గ్రోత్ బాగా పెరుగుతుంది. అప్పుడు మనం thirty thirty five thirty months తర్వాత దాని ఫార్మేషన్ చేస్తారు వాళ్ళు. మగ పువ్వులు ఆడపువ్వులు ఉంటే ఇప్పుడు వచ్చిన గెలలు మొత్తం తీసేయడం జరుగుతుంది.
అంటే ముప్పై ఏళ్ళ పంట అన్నారు కదా, ఈ ముప్పై ఏళ్ళ పంటలో నాలుగేళ్ళ నుంచి క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఇంక ఇరవై ఆరు ఏళ్ళ పాటు ఇది కొనసాగుతుంది.
అయితే ఇది మంచి పంట కాకుంటే ఇప్పుడు మనకు గవర్ మనం మొక్కలు పెట్టిన తర్వాత మనకు అందులో ఎక్కువ పంట రైతుకు ఎంతో కొంత మనకు లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ మనకు ఎకరాన నాలుగు వేల రెండు వందల రూపాయలు ప్రోత్సాహము ప్రతి సంవత్సరం ఇస్తారు మనకు. అది ఏంటంటే కొంత చేదోడుగా ఈ మొక్కలను మెయింటైన్ ఛార్జీలను వస్తూ తోటి ఇస్తున్నారు. గత పెట్టినాక మీ ఇప్పటివరకు మాకు ఒక టైం వచ్చింది, ఇంకా మళ్ళీ టైం రాలేదు ఇంతవరకు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ కొంత, స్టేట్ గవర్నమెంట్ కొంత ఇస్తుంది. వచ్చిన ఒక సంవత్సరం మాకు పడింది, అప్పటి నుంచి ఇప్పటివరకు మళ్ళీ పడతలేదు మొక్కలు. పడతాయి పడతాయి అంటున్నారు కానీ ఇక వాళ్ళ కొరకు చూడకుండా మేము చేసుకునే పనులు మొత్తం చేస్తూ ఉన్నాం.
ఈ క్రాప్ స్టార్ట్ కావడం అనేటువంటిది నాలుగో సంవత్సరం నుంచి స్టార్ట్ అవుద్ది.
నాలుగో సంవత్సరం నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది. క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఫార్మేషన్ చేస్తారు. ఫార్మేషన్ చేసిన తర్వాత ఆ గెలలు వస్తాయి. గెలలు వచ్చిన తర్వాత గెలలను వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతాయి. యాక్చువల్ యాక్చువల్ అయితే మన దగ్గర ఒక ఫోర్ ఫోర్ థౌజండ్ ఎకర్స్ ఉంటే మన కాడ ఫ్యాక్టరీ నిర్మించడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
అంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్ళడం అనేది.
ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ కూడా జరిగిందంట. దాని మీద వాళ్ళు ఫ్యాక్టరీ కడతారు. ఒకవేళ మనకు ఫ్యాక్టరీ ఇప్పట్లో స్టార్ట్ కాకుండా కూడా మనం ట్రాన్స్పోర్టేషన్ ఇట్లా మొత్తం వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది మనకు.
అంటే మామూలుగా మామిడి చెట్లు కానీ ఈ నిమ్మ చెట్లు కానీ ఇలాంటివి కొన్ని ఏళ్ళు పోను పోను వాటి యొక్క దిగుబడి అనేటువంటి తగ్గిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఆయిల్ ఫామ్లో ఏ విధంగా ఉంటుంది?
ఇది ఇట్లా అలా కాదండి, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ క్రాప్స్ వస్తుంది, తర్వాత ఎక్కువ క్రాప్ వస్తుంది. మన చెట్టు పెరిగిన కొద్దీ మంచి క్రాప్ వస్తుంది, గెల సైజు కూడా పెద్ద వస్తుంది. ఇరవై ఇరవై ఐదు ముప్పై కిలోలు కూడా ఒక గెల ఉంటుంది.
మరి ఇంత ఆదాయం వచ్చేటువంటి ఈ పంట వైపు ఎందుకు రైతులు ఆసక్తిగా మీరేమనుకుంటారు?
అయితే మేము అనుకునేది అంటే ల్యాండ్ మాకు బాగా ఉన్న బాగా ఉంది కాబట్టి ల్యాండ్ ఉండడం వల్ల ఏంటంటే ఇది కొంత వేసుకుంటే బాగుంటుంది, కొంచెం శ్రమతో కూడుకున్న పని కాదు కాబట్టి ఇది అందుకే మేము దీనివల్ల ఎకరాన వాళ్ళు దమ్పేట మీ ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడ తోట రైతులు కూడా ఏమని చెప్పారంటే ఎకరానికి ఒక సంవత్సరానికి ఒక లక్ష రూపాయల ఇన్కమ్ ఉంటుంది, అందువల్లే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము వేయడం జరిగింది.
అంటే పంట వేసిన కంచి మీకు ఏమనిపిస్తుంది? పర్లేదు అనిపిస్తుందా, లేకుంటే మరి ఎందుకైనా వేసినాం అనిపించిందా?
లేదు, ఇప్పటివరకు అయితే మాకు పర్లేదు, మంచిగా ఉంటాం. మేము ఒక ఫామ్ ఆయిలే కాకుండా ఫామ్ ఆయిల్లో మేము అంతర పంటగా బొప్పాయి వేసుకున్నాము, అంతర పంటగా అరటి వేసుకున్నాము. ఇప్పుడు మేము త్రీ ఇయర్స్ అవుతుంది, మేము థర్టీ మంత్స్ అయింది. ఈ సంవత్సరం నుంచి ఇక అలా పంటలు గిట్ల ఏం వేసుకోవడం జరగదు మాకు. మాకు చాలా సంతోషకరంగా మంచి లాభదాయకంగానే అనిపిస్తుంది అనిపిస్తుంది.
ఓకే, ఇదండి పరిస్థితి. ఈ సాగు చేపట్టడం మూలంగా దీర్ఘకాలిక పంట కావడంతో ఎకరానికి లక్ష రూపాయలు సంపాదించేటువంటి అవకాశం ఉందని, ఈ పంట సాగు చేయడం అనేటువంటి చాలా సంతోషంగా ఉందని, మిగతా రైతులు దీని పట్ల ఆసక్తి చూపించకపోవడానికి ప్రభుత్వం కూడా ఈ ప్రోత్సాహాన్ని నిలిపివేయడం అనేటువంటిది జరిగింది. దీన్ని కొనసాగించినట్లయితే ఇంకా ఎక్కువ మొత్తంలో రైతులు ఆసక్తి చూపించేటువంటి అవకాశం ఉంటుంది.